అక్షయ్ ప్రణతిని హాస్పిటల్కి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ ప్రణతిని చెకప్ చేస్తూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ బయటకు వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏం జరిగింది మేడం, మా చెల్లి బాగానే ఉంది కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం కంగ్రాట్స్, మీరు మామయ్య కాబోతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో ప్రణతి స్పృహలోకి వచ్చి వాళ్ళ అన్నయ్య దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం నువ్వేం పని చేశావు అని చెప్పేసి అయితే వాళ్ళ చెల్లిని తిడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం నేను చెప్పేది కాస్త వినన్నయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ప్రణతి మాటలు వినకుండా అవని దగ్గరకు నేరుగా తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అవని రోడ్డు పైననే కనిపించడంతో వాళ్ళ తమ్ముడు అక్కడ ఉండటంతో రే నా చెల్లి జీవితాన్ని నాశనం చేసేసావు కదరా నువ్వు, నా చెల్లి ఏం చేసిందండ్రా తనని జీవితంతో అలా ఆటలాడుకుంటున్నావు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అవని వాళ్ళ తమ్ముడిని చాలా గట్టిగా కోపంతో కొడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అవని ప్రణతి వాళ్ళు అయితే ఆపడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం చాలా కోపంగా అక్కడ ఉన్న అవని వాళ్ళ తమ్ముడి నుంచి చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఆపండి ఆపండి అని చెప్పేసి అయితే తన చేతిని వెనక్కి లాగేస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం వాడిని కాదు కొట్టాల్సింది, ఈ పని చేసినందుకు నిన్ను కొట్టాలి, నువ్వు కదా నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసింది, ఇలా చేస్తావని నేను అస్సలు ఊహించలేదు, ముందు నిన్ను కొట్టాలి అని చెప్పేసి అయితే తన మీదకి చెయ్యెత్తుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని కూడా ఇన్నాళ్ళు జీవితంలో నా మీద ఎప్పుడూ ఈయన చెయ్యి ఎత్తలేదు, ఇలా ఎత్తడం ఫస్ట్ టైం అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్షయ్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం నా చెల్లెల జీవితాన్ని ఇలా చేస్తావని నేను అస్సలు ఊహించలేదు, నీ మీద ఇప్పటిదాకా ఉన్న నమ్మకం మొత్తం పోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.